Jagityal జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ భవన్లో జిల్లా అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జెడ్పీ చైర్పర్సన్ వసంత పాల్గొన్నారు. అనవసర ఆరోపణలు తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ రావు మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో తమపై నిందలు తగవని, కోర్టులో 5 సార్లు ప్రజల చేతిలో ఓడిన వ్యక్తి జువ్వాడి నరసింహరావు తమపై ఆరోపణలు చేయడం విజ్ఞతకే వదిలివేస్తున్నట్టు పేర్కొన్నారు. ఫోన్ ట్యాప్ చేయాల్సిన అవసరం తమకు లేదని, మీరు నాయకుడే కాదని ఘాటుగా విమర్శించారు. ప్రజాసేవల్లో ఉన్నాం కాబట్టి ప్రజలు 5 సార్లు గెలిపించారని, సర్పంచులు ఎంపీటీసీలను బెదిరించి పార్టీలో చేర్చుకుంటున్నారని, 5 నెలల్లో మీ దుర్మార్గ పాలన ప్రజలకు అర్థమైందని సందర్భంగా జిల్లా అధ్యక్షుడు విద్యాసాగర్ రావు అన్నారు.
అన్నీ కూడా చట్టపరంగా కోర్టుల్లో ఉన్నది కాబట్టి చూసుకుంది. మరి ఈనాడు పెద్దలు జిల్లా అధ్యక్షులు విద్యాసాగర్ పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వడం జరిగింది. అలాంటి అవసరం లేదు, మాకు సంబంధం లేదని. మరి ఈ విషయాన్ని పరిగణలో తీసుకొని కాంగ్రెస్ నాయకులు జువ్వాడి నరసింహరావు గారు కావచ్చు, వేరే నాయకులైనా ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇక్కడ స్థానిక నాయకులను కానీ, పార్టీ సీనియర్ నాయకులు మాజీ ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు కావచ్చు, హరీష్ రావు గారు లాంటి, కేటీ రామారావు గారు లాంటి ఉద్యమ నాయకులను కించపరిచే విధంగా మాట్లాడడం మంచిది కాదు. ఇకనైనా ఇట్లాంటి అసత్య ఆరోపణలు చేయొద్దని చెప్పి నేను మిత్రులు.
Jagityal శాసనసభ్యులు సంజయ్ అన్న వీరు కూడా ఖండించినట్టుగా పూర్తిగా కూడా దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది గతంలో కేసీఆర్ గారు TV9 interview ఇచ్చినప్పుడు అక్కడున్న జర్నలిస్ట్ అడిగిన క్వశ్చన్కు పూర్తిగా కూడా ఇది ప్రభుత్వ యంత్రాంగం పరిధిలో ఉంటుందని చెప్పేసి సమాధానం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక విభాగాలు ఉంటాయి. పోలీస్ యంత్రాంగంలో ఎస్బీ కానీ, ఇంటెలిజెన్స్ కానీ, నిఘా వ్యవస్థ ఇవన్నీ ఉంటాయి. ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఆ పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని మంచి సుపరిపాలన అందించే విధంగా ఇక్కడ రక్షణ కవచంలాగా ప్రభుత్వ యంత్రాంగం ఉంటుంది. కాబట్టి వాళ్ళ పని వాళ్ళు మాత్రమే చేసుకోవడం జరుగుతుంది. కానీ ఎటువంటి ప్రమేయం మాది లేదు. అది పూర్తిగా కూడా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార యంత్రాంగం చేసే పని అని చెప్పేసి కరాఖండిగా గౌరవ పెద్దలు మా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మరి బీఆర్ఎస్ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. అయినా కూడా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏం చేస్తుందంటే పాలన పక్కకెట్టి వ్యక్తిగతమైనటువంటి అక్రమమైన దురక్రమైన చర్యలకు పాల్పడుతుంది. ఒక వ్యక్తులను టార్గెట్ చేసి కేసీఆర్ గారి ప్రతిష్టను దెబ్బతీయాలి, కేటీఆర్ గారి ప్రతిష్టను దెబ్బతీయాలి, హరీష్ రావు గారి ప్రతిష్టను దెబ్బతీంచి వీళ్ళను కిందికి దించాలి అనేది ఒకటి చూస్తున్నారు తప్ప వీరు పరిపాలన ఏ విధంగా అందించాలి, ఈ యొక్క గ్యారంటీలను ప్రజలకు ఏ విధంగా పంచాలి, మరి సంక్షేమం ప్రజల ముంగిట్లో పెట్టాలనే ఆలోచనలన్నీ కూడా పక్కకెట్టి, ఒక వ్యవస్థను పక్కకెట్టి ఒక వ్యక్తులపైన వీళ్ళు పోరాటం చేసి ఏ విధంగానైనా కక్ష సాధింపు చర్యలు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. ఇది మంచిది కాదు. ఇప్పటికైనా కూడా కేసీఆర్ సార్ను ఆదర్శంగా తీసుకొని వ్యక్తులపై కాకుండా వ్యవస్థపై ఆలోచించి ప్రజలకు మంచి సంక్షేమాన్ని ఇవ్వాలి. ఈనాడు కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారు కూడా ఏదైతే కేసీఆర్ గారి పైన, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన, మా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుల పైన, మా సంజయ్ అన్న పైన ఆరోపణలు చేసిరో అది పూర్తిగా కూడా అవాస్తవం. ఎందుకంటే మీకు ప్రజల్లో వ్యక్తిగతంగా మీకు ప్రజలకు మీపై ప్రేమ ఉన్నా కూడా, ప్రజలకు మీరు అందుబాటులో ఉన్నా కూడా ప్రజల మెప్పు పొంది మనం గెలవాలి తప్ప ఈ ఆరోపణలు చేస్తే, ఫోన్ ట్యాపింగ్ చేస్తే అనేది పూర్తిగా కూడా అవాస్తవం. ఎవరి ప్రమేయం కూడా లేదని చెప్పేసి ఇటువంటి అవాస్తవాలు మాట్లాడడం మానుకొని పరిపాలనపై దృష్టి పెట్టండి అని చెప్పేసి.
కోరుట్ల నియోజకవర్గంలో 5 సార్లు ఓడిపోయి జువ్వాడి నరసింహరావు గారి మీద ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పి ఒక వార్త వస్తే దాని మీద ఆయన పెద్ద ఆవేశపరి, ఆయన పెద్ద నాయకుడు కాదు, ప్రజలు 5 సార్లు తిరస్కరించబడ్డా కానీ ఆయనకి ఇప్పటికి కూడా ఇంకా అవకాశం లేదని తెలిసి కూడా దాని మీద ఏదేదో మాట్లాడాడు. దాని మీద విద్యాసాగరరావు గారు నేను ఫోన్ ట్యాపింగ్ చేయించిన, లేకుంటే 2 సార్లు గెలుతుంటే ఇది వరకు 5 సార్లు ఓడిపోయినా 2 సార్లు గెలుస్తుంటే నేను ఫోన్ ట్యాపింగ్ చేయించాను, కేటీఆర్కు నేను సన్నిహితున్నాను, ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే సంజయ్ను కేటీఆర్ సన్నిహితుడను, దాంతో ఫోన్ ట్యాపింగ్ చేయించామని చెప్పి ఎక్కడ లేని ఆరోపణలు కేసీఆర్ మీద. కేసీఆర్తో మాట్లాడే అర్హత నీకు లేదు, అంత పెద్ద నాయకుని కాదు, నువ్వు పెద్ద నాయకుడు కాదు, నీకు ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం. ఫోన్ ట్యాపింగ్ అనేది మొన్న కేసీఆర్ వివరణ ఇచ్చారు, TV9 డిబేట్లో మాట్లాడినాడే వివరణ ఇచ్చారు. ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేయించారు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఉన్న అధికారులు ఏం జరుగుతున్నదో ఎప్పుడప్పుడు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి కోసం ఎవరేం మాట్లాడుతున్నారో ఏదని చెప్పి చేస్తారు. కానీ ఫోన్ ట్యాపింగ్ అనేది పర్సనల్గా అనేది చేయించడం అనేది ఉండదని చెప్పి కేసీఆర్ గారు చెప్పారు. చెప్పంగా కూడా కేసీఆర్ను పట్టుకొని ఫోన్ ట్యాపింగ్ చేయించాడు, మా తడాకా చూపిస్తాం మేము ఇప్పటి నుంచిగా, మేము వచ్చిన ప్రభుత్వ అధికారంలో కానీ చెప్పి భయభ్రాంతులు చేశాడు. ఆయన దగ్గర మాట్లాడేందుకు వస్తే కూడా మేము మాట్లాడనీయలేదు అని చెప్పి, నీ దగ్గర మాట్లాడేందుకే రాలేదు, మేము ఇంకా నీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కానీ బీజేపీ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఈ 15 సంవత్సరాల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేసినాం. దాంతోనే 8 సార్లు 5 సార్లు మనం గెలిపించారు. కానీ ప్రజల భయభ్రాంతులు చేయలే. మీ ఇద్దరికి ఇప్పుడు కాదు, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి 4 రోజులు కాలే, ఎంతోమందిని పాపం ఉసుక కొట్టుకునే వాళ్ళని బెదిరించుడే, బిడ్డ మీ ఉసుక ట్రాక్టర్లు నడవంటే వాళ్ళు పోయి పార్టీలో జాయిన్ అవ్వడు, సర్పంచులను బెదిరించడం, మీ బిల్లు ఆపిస్తామని చెప్తే సర్పంచులు పోయి కలుసుడు, ఎంపీటీసీలను బెదిరించుడే, మేము నడవనీయమని చెప్తే వాళ్ళని నడిపించుడే. అట్లా ఆ విధంగా భయభ్రాంతులు చేసినాం. కానీ ఏనాడు కూడా మేము మా ప్రభుత్వం 10 సంవత్సరాలు, నేను 15 సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాను, కానీ ఎన్నడూ కూడా ఒక నాయకుడిని బెదిరించి పార్టీ మార్పిడి చేసి మా పార్టీలో తీసుకోలేదు.
ఏ పార్టీ వాళ్ళు వచ్చినా సాయం చేసినాం, అదొకటి చేసినాం. కానీ మీ అటువంటి దురాలోచనలు ఉన్నాయి, దుర్మార్గమైన పరిపాలన మాది ఉండదు. చిన్న ప్రభుత్వం ఎలా కేసీఆర్ గారి నాయకత్వంలో 10 సంవత్సరాలు చేసిన ప్రభుత్వం ప్రజలకు తెలుసు. ఏదో చిన్న పొరపాట్లతో మన ప్రభుత్వం పోయినంత మాత్రాన ప్రజలకు ఇప్పటికి కూడా మాకు ప్రజల మనసు ఉన్నది. ఇలా కేసీఆర్ ఏంది, కేసీఆర్ ఉంటే ఏ విధంగా జరుగుతుండే, మీరు చేసే ఇప్పుడు దుర్మార్గమైన పరిపాలన 5 నెలల లోపల ఏర్పడ్డది కనుక ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పటికి దానికి అర్థం చేసుకోకుండా దానికి నేను మా రేవంత్ రెడ్డి గారి దగ్గర నేను లేకుంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర అని నీది నువ్వు డంకా కొట్టుకుంటారు. కానీ నువ్వు ఎవరి దగ్గర అయితే మాకేంది, నీ ఫోన్ ట్యాపింగ్ చేయించిన అవసరం మాకు లేదు. ఏదైనా ప్రజల తీర్పు ఎప్పుడైనా ప్రజల మధ్యలో ఉంటే ప్రజలు తీర్పిస్తారు. ఎలక్షన్లు కూడా వస్తే ఆఫీసులు ఓపెన్ చేసి మళ్ళీ ఎలక్షన్లకు పోయారు. ఇప్పుడు ఏదో ప్రభుత్వం వచ్చిందని చెప్పి ఆఫీసులు పెట్టుకుని కూర్చున్నారు మీరు. అంతేగాని ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో లేరు. ప్రజలు భయభ్రాంతులు చేసుకుంటా ప్రజలకు మీరు రాకపోతే ఇట్లా అట్లా అని బెదిరించిన వాళ్ళందరినీ కూడా వ్యాపారస్తులు అందరూ కూడా కంటి మీద నిద్ర లేకుంటున్నారు. సార్ 15 సంవత్సరాల నుంచి మాకు ఎక్కడ కూడా ఏం లేకుండా మీ పరిపాలనలో ఇప్పుడు వచ్చింది మన ఈ పరిపాలనతో మాకు ఎప్పుడు ఏమవుతుందన్న పరిస్థితిలో మాకు వ్యాపారస్తున్నారు. అంతేగాని చిల్లర మాటలు మాట్లాడుకుంటారు. రాజకీయంగా ప్రజలతో ఎన్నుకోబడాలి, ప్రజల ఆశీస్సులు ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి. కానీ ఏదో రాంగ్ మాటలు మాట్లాడి ఇలా అనవసరమైన మాటలు మాట్లాడి కేసీఆర్ గారు కానీ మమ్మల్ని కానీ కల్వకుంట్ల కుటుంబం అంటేనే కరప్షన్ కుటుంబం అంట. మరి మీ కుటుంబమా మా కుటుంబం? కరప్షన్ మేము చేస్తే మాకు ప్రజలు ఓట్లు అయిపోతున్నారు. 5 సార్లు తీర్పిచ్చారంటే ప్రజలు బట్టి అమాయకులు కాదు, ప్రజలకు తెలిసే చేస్తున్నారు. అటువంటిది పోయి నచ్చిన కావాలని మా మీద కానీ మా ఇలా కేసీఆర్ గారు మా నాయకుడి మీద కానీ ఆరోపణలు చేస్తే బాగుండదని హెచ్చరిస్తున్నాం. నువ్వు జాగ్రత్తగా మాట్లాడు. ఏదైనా నాయకునిగా ఎదుగు, మొదలు నాయకునిగా ఎదిగి ఏదైనా ఎవరి పేరు చెప్పుకో నాయకుని కాదు, నీ స్వతహాగా నాయకునిగా ఎదుగు. మేమంతా మా స్వతహాగా నాయకులు ఎదిగినాం కానీ ఎవరి పేరు చెప్పుకొని రాలేదు కనుక స్వతహాగా నాయకత్వం పెంచు, ప్రజలకు మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేసి నీ నాయకత్వం నిరూపించుకొని ఏదైనా రేపు నాయకుని కావాలి. కానీ తప్పితే ఇటువంటి ఆరోపణలు చేయొద్దని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఏదైనా చెప్పినా మొన్ననే ఫోన్ ట్యాపింగ్ అనేది ఎవరు చేయరు. ఫోన్ ట్యాపింగ్ అనేది ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం ఉన్న అధికారులు ఏం జరుగుతున్నదని వాళ్ళకు నిఘా కోసం చేసుకుంటారు. ఎవరేం మాట్లాడుతారో ఎవరేం చేస్తారో అని చెప్పి చేస్తారు. ప్రభుత్వానికి రిపోర్ట్ ఇస్తారని కూడా చెప్పడం జరిగింది. దాని మీద నా ఫోన్ ట్యాపింగ్ ఇప్పించాడు హరీష్ రావు గారు. ఫోన్ హరీష్ రావు గారు నేను పెద్దోడు అనుకున్నా, హరీష్ రావు ఎప్పటికీ పెద్దోడే. ఇవాళ నువ్వే వచ్చినావు, మా పార్టీలోకి వచ్చినావు, 4 రోజులు ఇండిపెండెంట్గా పోటీ చేసినావు నువ్వు, 4 రోజులు మా పార్టీలోకి వచ్చినావు. మొన్న ఏమొచ్చింది, 3వ ర్యాంకు పోయినావు. మొన్న 37, 38 వేల ఓట్లు వచ్చినాయి. మాకు 70 వేలు ఓట్లు వస్తే నీకు 36, 37 వేలు ఓట్లు వచ్చినాయి. థర్డ్ ర్యాంకు పోయినావు. అయినా కానీ నీకు అవగాహన లేకుండా మాట్లాడితే జాగ్రత్తగా ఉన్నది. ఇంకో విషయం మాట్లాడితే ఖాదీలో వేల కోట్ల అవినీతి జరిగింది అంటాడు. ఖాదీ నా ఒక్కని కాదు, మాకు ట్రస్ట్ ఉన్నది, ఖాదీ మీద కమిటీ ఉన్నది, అందరు కలిసి ఏ తీర్మానం చేస్తే నా తీర్మానంలో ఖాదీలో పనిచేస్తారు. కానీ అయినా ఖాదీ పూర్వ భూమి కూడా నేను నా హయాంలో కాలే. రాజేశ్వరరావు గారు, కీర్తిశేషులు పెద్ద మనిషి రాజేశ్వరరావు గారు చైర్మన్ ఉన్నప్పుడే అది అమ్మబడ్డది. అది వృధాగా పోతున్నదని చెప్పి అమ్మి దాన్ని అమ్మి ఇలా కరీంనగర్లో పెద్ద పెద్ద ఎత్తున విలువ 2.5 కోట్లతో బిల్డింగ్ కట్టాం. ఇలా కట్టి అలా ఖాదీ మన ఆఫీస్ పెట్టుకున్నాం, అన్ననే రెంట్కి ఇచ్చుకున్నాం. ఆ విధంగా ఖాదీ సంస్థను పెంచే మార్గం కానీ మాకు జీతాలు రావు, మాకేదో ఒక ఉచిత సలహాలు ఇచ్చడానికి కోసం తప్పితే ఏదైనా చిన్న ఏమైనా ఉంటే అవకాశం ఉంటే దాన్ని కాపాడటం కోసం మనం పెడతారు కానీ మా కమిటీ ఉంటుంది. కానీ తప్పితే అందులో వేల కోట్లు తేవాల్సిన అవసరం మాకు లేదు. అటువంటి ఆలోచనలు మాకు ఉన్నాయి. అటువంటి దురాలోచనలు మీకుంటే అవన్నీ మీకు ఉన్నాయి కనుక మేము బయట పెట్టుకోగలుగుతున్నాం. మేము ఎక్కడికైనా నిరూపించి ఇప్పటికైనా ఖాదీ కొరువులను మొదటాడే సవాల్ ఇస్తున్నా. జీవన్ రెడ్డి గారు అప్పుడు దానికి అడ్డం పడితేనే వేల కోట్లు అంటే నేను చెప్పిన, మేము అమ్మినాం 2 కోట్లకి అమ్మినాం, నువ్వు 3 కోట్లు ఇయ్యు, 2 కోట్లు అతను వాపసిస్తాం, 1 కోటి రూపాయలు మేము ఖాదీకి జమ చేస్తామని చెప్పి జీవన్ రెడ్డి గారు కూడా సవాల్ చేస్తున్నా. కానీ దానికి జవాబు లేదు. వేల కోట్లు తీయాలి నీకు 3 కోట్లు 2 కోట్లకు అమ్మినాం అంటున్నావు కదా, 12 కోట్లు 10 కోట్లు వస్తాయి అంటున్నావు కదా, 3 కోట్లు ఇయ్యు, 2 కోట్లు మా ఖాదీ ఎవరైతుందో ఆయనకు వాపసు ఇస్తాం, రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేస్తాం, కోటి రూపాయలు ఖాదీ నీ పేరు మీద జమ చేస్తామని కూడా చెప్పినాం. దానికి జవాబు ఇవ్వలేదు. అటువంటి తప్పుడు ఆరోపణలు కాదు, తప్పుడు ఆలోచనలు మానుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఇటువంటి చేసి ప్రజలను ఏదో అనుకూలం చేసి ఎప్పటికీ అవకాశం రాదు. కోరుట్ల నియోజకవర్గంలో మేము ఉన్న రోజులు, ప్రజలు మా వెంబడి ఉన్న రోజులు, ప్రజలకు మేము అందుబాటులో ఉంటున్నాం కనుక మీకు ఎప్పటికీ అవకాశం రాదు. ఇదే లొల్లి పెట్టుకోండు, ఇదే 5 ఏళ్ళ కోసం వచ్చుడు, 5 ఏళ్ళ కోసం పోడే ఉంటుంది మాత్రం ఇప్పటి నుంచి చెప్తున్నాం. మా మీద కానీ, మా నాయకుల మీద కానీ, కేసీఆర్ మీద కానీ తప్పుడు ఆరోపణలు చేస్తే మేము కోరుకుంటాం. ఏదో చూసుకుంటా అంటాం, ఏం చూస్తావు, చంపుతావా, చంపిస్తావా? మేము కూడా చూసుకుంటాం. అట్లాంటి మేమేం తక్కువ లేవు, మా కార్యకర్తలు దొరకలేదు, మా క్యాడర్ లేకలేము, మేము కూడా సింగిల్గా లేము, మేము కూడా అన్ని మేము దేనికైనా ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పు లేకుండా చేయనప్పుడు భయపడాల్సిన అవసరం మాకు లేదు.